హలో స్పీడ్ డార్లింగ్, నా గుండెను రంపంతో కోసిన రాక్షసి అనాథ నడిపే అమ్మాయి అనుకుంటే అన్నీ అయిపోయినా ఆంటీలా ఉన్నావు. కానీ నీలాంటి అప్సరసని చేశాక ఎలా వదులుతాను బేబీ?
హలో మిస్టర్, ఎవరు నువ్వు? ఎందుకు నా వెంట ఇలా పడుతున్నావు? నన్ను ఎందుకు ఇలా అడ్డుకుంటున్నావు?
ఈ స్పీడ్కి బ్రేకులు వేద్దామని ఆ హార్ట్ కరిగించి నిన్ను పెళ్లి చేసుకోను డార్లింగ్.
పగలు రాత్రి తపస్సు చేసినా నా గుండె తలుపును కూడా తాకలేవు నువ్వు. ఏరే పని ఏదైనా ఉంటే అది చూసుకో వెళ్ళి.
ఏ పని పెట్టుకోను, నిన్ను పడగొడితే పనిగా పెట్టుకున్నా. ఏం చేస్తావు డార్లింగ్?
నువ్వు ఇలా ఫోటోలు తీస్తూ ఉంటే నిన్ను ఏమైనా చేయగలను నేను.
నీకింత ఫాలోయింగ్ ఉందనుకో గర్వపడాలా కానీ భయపడితే ఎలా బేబీ?
ఛీ, నువ్వు మనిషి కాదు, మనిషి రూపంలో ఉన్న మృగానివి. అందుకే భయం నాకు.
నేను మురుగాని కాదు, నిన్ను ప్రేమించే మజ్నుని, మరొక దేవదాసుని డార్లింగ్.
ప్రేమ దోమ, నాకు ఇవన్నీ ఏవి పడవు.
అదే ఎందుకని డార్లింగ్?
నువ్వు నన్ను ప్రేమించడం మానుకొని నిన్ను ప్రేమించే బ్యూటీని వెళ్ళనెత్తుక్కో.
నేను లవ్ చేసే స్వీటీ నాకు కావాలి కానీ నన్ను ప్రేమించే ప్రీతి నాకు అక్కర్లేదు. అయినా నాలో ఏం తక్కువ? అందంలో మహేష్ బాబు తమ్ముళ్ళు లాంటి వాడిని, ఆస్తిలో అంబానికి అల్లుళ్ళు లాంటి వాడినా.
మనిషి కావాల్సింది ఆస్తి అంతస్తు కాదు, మంచి మనసు, సంస్కారం. ఆ రెండు నీలో అస్సలు లేవు.
అది నిన్ను చూస్తుంటే నువ్వు అంటే నేను మరో క్షణంలో మంచి మనిషిగా మారుతాను, లేకుంటే నేను మనిషినే కాదు. చదువుకొని సంపాదించుకోవడం పైన నాకు చదువు అబ్బు పైన కావాల్సినంత సంపాదిస్తా.
ఏం లాభం? సంస్కారం అస్సలు లేదు.
అది నేను చూస్తుంటే అవుతుందా డార్లింగ్?
మరి అదగించి బయటికి వెళ్ళవు.
ఈ రోజు నీతో I love చెప్పించకుండా వెళ్ళే పరశక్తే లేదు, వెళ్ళే పరశక్తే లేదు.
వద్దు, దగ్గరికి రావద్దు
మర్యాదగా నన్ను ప్రేమిస్తావా లేక నా చేతిలో ప్రాణాలు పోగొట్టుకుంటావా? తెలుసుకో.
ప్లీజ్, నీకు దండం పెడతా, నన్నేం చేయొద్దు.
మర్యాదగా ప్రేమించమంటే ఏమంటువా? నాకు దక్కని అందాన్ని మరొకటి దక్కనేమను.
వదులు.
ఏ రాస్కల్, అమ్మాయిని ప్రేమిస్తే ప్రాణం ఇచ్చేలా ఉండాలి, కానీ మానభంగాలు చేయకూడదు. మనసిస్తే మరణం దాకైనా వెంటబడాలి, మానభంగం చేయకూడదు.
ఎవరు నువ్వు? మంచి ముహూర్తాన్ని మిచ్చేసి నా మూడంతా పాడు చేసావు. కైలాసానికి వెళ్ళాలని ఈ ఖచ్చితంగా పెట్టుకున్నావా?
తెల్లదనంతో తరిమి కొట్టినా లక్ష్మీబాయి, తెలుగువాడు కడుగు పుట్టినా కొండవీటి సింహాన్ని.
ఏ ఈ కాశీ మంచు పడ్డ ఆడదాన్ని కన్నెరకం చేయకుండా కసితెర కోరి తీసుకోకుండా వదిలిపెట్టడు. మర్యాదగా వచ్చిన దాన్ని పో, చాలా మంచిది. లేదంటే ఈ కాశీ కరోనా కన్నా పవర్ఫుల్. అడ్డొస్తే బ్రతకొచ్చని గ్యారంటీ. పెట్టుకుంటే బతకలేవు.
ఆడపిల్ల మనసు మల్లెపూలు అంటున్నా, దాన్ని ముక్కలు చేసి అలపిస్తావని చూస్తావా? నా కొడక ముక్కలు ముక్కలు అడగపోతే
ఏ ఉపన్యాసాలు పక్కన పెట్టు, ఉచిత సలహాలు.
నువ్వు మగాడివా? నువ్వు మగాడువా? మదమెక్కిన మద పిశాచివురా. మరోసారి ఏ ఆడపిల్లైనా వెంటబడాలి చూసినా నా కొడక అడ్డా నరికి మాటల్లో కలిపేస్తా.
ఏయ్ ఎర్రవేక్కో, నీ కాశెవడో తెలిస్తే నీ గుండె జారిపోతుంది. 4 రోజులు శరీరంతో వణికిపోతావు.
ఏయ్, నీ బలం చూస్తే, నీ బలం చూస్తే బెదిరిపోయే గుండె కాదురా ఈ బలం ఉంది. బదలా దిగాక ఎంతడు మగవాడు సరే ఎన్ని వచ్చాడు, ఇంకోడెవడు వచ్చాడు, తగ్గేదే లేదు.
అవాంతరాలు సృష్టించే మాలాంటి అదంతులకు సవాలు విసిరే నీలాంటి నరసింహమైన నరసింహమైన నా చేతిలో సమాధానం అవ్వాల్సిందే.
నీ చేతిలో చావడానికి ఈ బలరాం పంది మనుషుగా మారాడు రా. మీలాంటి రాక్షసులు అంతం చేయడానికి ఈ బలరాం కొంతమందిగా మారాడు.
రే యుగ పురుషుల్ని అంతం చేసిన అసురులం మాత పెట్టుకున్నాక పైకి మట్టిలో కలిసిపోవటమే కానీ మళ్ళీ బ్రతకటం కుదరదు.
ఏయ్, మసిపోయడానికి మారగా చేయడానికి నేను మట్టి మనిషిని కాదురా, ఉక్కి మనిషిని.
ఈరులు తీరులు సూర్యులు అన్న పదన చెక్కి పెట్టిన అండశాసనం చెడుగుడుగు చదరమే కాదు, నీలాంటి దుర్మార్గుల్ని ఛాలెంజ్ చేసి చెరు సంహారులం.
ఏయ్, మీలాంటి దుర్మార్గుల్ని అంతం చేయడానికి ఈ బలరాం పంది మనిషిగా మారాడురా. ఏయ్, సరైన సమరం వచ్చి ఉంటే ఎలా ఉంటుందో చూపిస్తానారా?
చాలా thanks అండి, సమయానికి వచ్చి నన్ను కాపాడారు.